ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే అంత దూరం విసిరివేయబడిన వారు వాళ్ళు అని గుర్తు. అసలు అటువంటి వారు సభాప్రవేశం చేయకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకదానికొకటి ఎంత వ్యతిరేకంగా ఉంటాయన్న దానికి చెప్తున్నాను. ఇది అంత గొప్ప తాదాత్మ్య స్థితి. ఆ తాదాత్మ్య స్థితిలో ఆ తల్లి వికసమదామోద మాధురీ భృంగం. ఆవిడ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూ వికసనమై మొట్టమొదట స్వరముల చేత, తర్వాత కీర్తన చేత, తర్వాత కీర్తనలో ఉన్నటువంటి సాహిత్యము చేత, అంతకన్నా ముందు అనురాననము చేత పెరుగుతూ ఉండగా ఆమె యొక్క స్థితి కూడా ఏమైంది? శిరకంపనం ఇలా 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 మొదలై పరమ సంతోషంతో, పరమానందంతో, ఆ మైమరపుతో ఆవిడ ఎంతో ఆనందంతో కదులుతోంది తల. అలా కదులుతున్నటువంటి ఆ తల్లి ఉన్నదే ఆమె కరుణాపూరిత తరంగం. ఆవిడ అలా వాయిస్తున్న రూపం మీకు బయట ఎలా కనపడుతుంది? మీకు బయట కనపడుతుంది అలాగా? అమ్మవారి కచేరీ చేస్తోందండి వచ్చి కూర్చోండి అంటారా? ఒకవేళ నిజంగా అమ్మవారి కచేరీ చేస్తున్నా ఆవలించే దరిద్రం ఉన్న వాళ్ళకి ఆవలింతలే వస్తాయి కదా. అమ్మవారే కచేరీ చేస్తే మాత్రం పోతాయి అలాంటివి. ఎట్లా పోతాయి? ammavaru కచేరీ చేయడం అంటే ammavaru వీణ వాయిస్తూ ఉంటే దాన్ని మనసులో భావన చెయ్యగలగడం అంటే ఇతర మత్తు వదిలిపోయి ఉన్నవాళ్ళు అని గుర్తు కదా. ఇది దైవీ సంబంధమైన మైమరపుతో ఉన్నవారు అని గుర్తు. అటువంటి స్థితిలో ఉన్నారనుకోండి, అప్పుడు ఆ ఆనంద ఝరి, ఆ రసానుభవం పోవాలని ఎవరూ కోరుకోరు. అప్పుడది ధ్యానమునందు మనసులో అలాగే వింటూ ఆ తల్లి వంక మీరు దర్శనం చేస్తున్నారనుకోండి, ఆవిడ మరి అన్నింటినీ మరిచిపోయిన సంతోషంలో ఉంది కదా. మీరు ఆవిడ పక్కన కూర్చొని ధ్యానంలో ఆవిడ ఆ వీణ వాయిస్తూ మొట్టమొదట వచ్చిన అనురాననం, తర్వాత స్వరాలు, తర్వాత ఆవిడ పాడుతున్న కీర్తన, ఆ తర్వాత ఆ వీణ వాయిస్తూ ఉండడం, ఆ తర్వాత పదములు, పదముల యొక్క సాహిత్యం, దాని యందు ఆమె ఆనందానుభవం, అందులో శిరకంపనం, ఆ శిరకంపనమునందు నృత్యశైలి, దాని చేత ఆమె ఆనందము వ్యక్తమవుతుంటే చూసి మీరు ఆనందమునకు లోనైపోయారు. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే అకస్మాత్తుగా అలా వీణ వాయిస్తూ ఆవిడ అన్నీ తెలుసుకున్నదేగా. మీరు ఎంత ఆనందపడుతున్నారు ఈ విషయంలో. ఇది కదా ఇంద్రియ సుఖములను కాదని ఆత్మసుఖం వైపుకి నడుస్తున్నారు మీరిప్పుడు. వీణానాదం ద్వారా అన్నదాన్ని గమనించి ఇలా చూస్తుందట. కరుణాపూరిత తరంగం. తరంగం అంటే అర్థం ఏంటి అంటే, కరుణాపూరిత తరంగం అన్న మాటకి అర్థం, సముద్రం ఉందనుకోండి, సముద్రం అంతా వచ్చి మీ కాళ్ళని తడిపింది అనుకోండి, మీరు ఉండరు కదా. సముద్రం అంతా కదిలి వచ్చి కాళ్ళు కడిగింది అనుకోండి, ఉంటారా మనుషులు? ఇంకెక్కడ ఉంటాడు? సముద్రం రాదు, తరంగం వస్తుంది. అంటే సముద్రంలో తరంగం అంటే చాలా చాలా చిన్నది సముద్రంతో పోలిస్తే. తరంగం ఎవరు? సముద్రమే. సముద్రం లేని తరంగం ఉండదు, తరంగాలు లేని సముద్రాలు ఉంటాయి. మీరు ఏ చెన్నై నుంచో విమానంలో విశాఖపట్నం వస్తున్నారనుకోండి, విశాఖపట్నం చెన్నై వెళ్ళినా అంతే, సముద్రం మించే వెడుతుంది విమానాశ్రయానికి. ఆ సముద్రం మధ్యలోంచి వస్తుంది, నౌకలు మించి నౌకలు కూడా కనపడతాయి కింద. మీరు వస్తున్నప్పుడు సముద్రంలో చూస్తే కింద ఏమీ ఉండదు, ఒక్క తరంగం ఉండదు. కానీ విమానంలోంచే చూస్తే దూరంగా ఒడ్డున మాత్రం అలలు ముత్యాల సరాలలా తరగలతో ఉంటాయి. క్రమంగా అది ఒడ్డు దాటి విమానాశ్రయం వైపుకి వెళ్ళిపోతుంది. అంటే మధ్యలో అలలు ఉండవు, ఒడ్డున అలలు ఉంటాయి. ఇప్పుడు ఈ తరంగం ఎవరు? సముద్రంలో అంతర్భాగం. సముద్రం ఎంత నీటితో ఉంది అంటే మీరు చెప్పలేరు. సముద్రంలో దిగిపోయి మనం సంతోషపడిపోదామని వెళ్ళడం, కానీ సముద్ర తరంగం ఏం చేస్తుంది? అందులో చాలా చాలా చిన్నది, అది కాళ్ళు కడుగుతుంది అంతే. అప్పుడు ఒక అల మీకు ఆనంద కారణమే. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు సముద్రపు ఒడ్డుకి వెళ్ళారనుకోండి, అసలు అలలో కాళ్ళు కడుక్కోకుండా ఇలాగే భీష్మించుకుని నించుంటామని ఎవ్వరు అనలేరు, ఉండలేరు. మీరు ఆకర్షింపబడి కొంచెమైనా ముందుకెళ్ళి అంత భయం ఉంటే ఎవరినన్నా పట్టుకుని ఆ తరంగం అలా వచ్చేసి ఒక్కసారి మీ కాళ్ళు కడిగేసి వెళ్ళిపోతుంటే కింద నుంచి ఇసుక కదిలిపోతే ఏదో సంతోషపడిపోయి పక్కనున్న వాళ్ళని పట్టేసుకుని ఆ తర్వాత ఇలా తరంగం వచ్చి వెడుతుంటే మీ పాదాలని మీరే నీళ్ళల్లో చూసేసుకుని అంత ఆనందపడిపోతారు. అదో ఆనందం కలిపి, అది సముద్రానికి ఉన్న లక్షణం. అది తరంగం సముద్రం అంతా కాకపోయినా చాలా చిన్నది సముద్రంతో పోలిస్తే, సముద్రమునందు అంతర్భాగం అది. కానీ అది కూడా సంతోషపెడుతుంది. సముద్రం గాంభీర్యం కదా, సంతోషపెడుతుంది. అట్లాగే అమ్మవారి కరుణ సముద్రం, అంత సముద్రమంత కరుణ సకల జీవుల కొరకు. సముద్రం ఏం చేస్తుంది? వర్షం వచ్చి అందరికీ మళ్ళీ అన్నం పెట్టడానికి కారణమవుతుంది. నా వరకు నాకు ఒక మేఘం వస్తే చాలు, నా కరువు తీరిపోయింది, నా దాహం తీరిపోతుంది. అమ్మవారి కరుణాసముద్రమునందు ఒక తరంగం అంటే ఏంటి అంటే మూకకవి అంటే మూక పంచశతిలో ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ చెప్తారు. ammavaru అట్లా కరుణాపూరిత తరంగం, అట్లా ఒక్కసారి చూస్తే వచ్చే అల, ఆవిడ ఇలా అన్నప్పుడు ఆ చూపు పడితే ఒక అల వస్తే ఆయన ఏమవుతాడు అప్పుడు దానికి అన్నదానికి ఒక అద్భుతమైన ఉపమానం చెప్పారు. అందులో కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, సంపదలు, ఇళ్ళు, వాకిళ్ళు ఇవన్నీ చెప్పలేదు. అది నిజమైన ఆత్మానందానికి ఎలా కారణమవుతుందో చెప్పారు. చెప్తూ కూలంకషం వితనుతే కరుణాంబువర్షీ సారస్వతం సుకృతిన సులభం ప్రవాహం తుచ్చీకరోతి యమునాంబుతరంగభంగీం కామాక్షికిం తవ కటాక్షమహాంబువాహ అన్నారు. సముద్రంలో ఎన్నో నీళ్లున్నాయి, అన్ని నీళ్లు నీకెందుకు? అది కరుణా సముద్రం ammavaru. అందులోంచి ఆ సముద్రంలో ఉన్న నీళ్లల్లో ఏవో కొన్ని నీళ్లు తాగిందో మేఘం, ఆ మేఘం వచ్చి కురిసింది. ఒక్క మేఘం వచ్చి కురిస్తే ఆ మేఘంలో ఉన్న నీళ్ళన్నీ పడితే నీకు ఎంత ఆనందం కలుగుతుందో అట్లా అమ్మవారి యొక్క ఒక చిన్న చూపు, ఒక్క కటాక్షం ఇలా తగిలితే ఏమవుతాడు అన్నదానికి ఆయన అన్నారు కూలంకషం. కూలంకషం అంటే ఒడ్లు తెగిపోవడం. ఒక నది ప్రవహిస్తోందనుకోండి, మీకు ఆ నదిని చూసేటప్పటికే అబ్బా అయ్యబాబోయ్ సామాన్యమైన ప్రవాహం కాదండో అని ఎప్పుడంటారు? ఒడ్లు తెగిపోవాలి అంటే కోసేయాలి నది, కోసేసి ఆ ఒడ్డు పైకెక్కేయాలి. పైకెక్కేసి ప్రవహించిందనుకోండి, అమ్మో వరదండి అంటారు. లేకపోతే ఏమంటారు? ప్రవాహం అండి అంటారు. నది ఒడ్లుని దాటకుండా పెడుతోందనుకోండి, అది మంచిదే, ప్రవాహం అండి, నదీ ప్రవాహం, గంగా ప్రవాహం అంటారు. ఒడ్లు కూడా దాటిపోయి పైకెక్కేసింది అనుకోండి, అమ్మ బాబోయ్ ఏమి ప్రవాహం అంటారు. అంటే ఒడ్లు దాటేసింది. అప్పుడు కూలంకషం వితనుతే కరుణాంబువర్షి, ఏమిటిస్తుందట ఒడ్లు తెగిపోయేటట్టు? సారస్వతం సుకృతినః. ఎవరా సుకృతి అంటే ఇదిగో ఇలా ammavaru వీణ వాయిస్తున్నప్పుడు వీణారవానుషంగం అయిన అమ్మవారిని దర్శనం చేస్తున్నవాడు ఉన్నాడే, అట్లా దర్శనం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరున్నాడో అని అన్వయం చేయండి. అటువంటి వాడికి ఆమె ఎంత గొప్ప అనుగ్రహాన్ని కట్టపెడుతోంది అంటే కూలంకషం సారస్వతం అంటే అక్షరముల చేత చెప్పబడేటటువంటి వాంగ్మయమునందు ఆయనకి అంత గొప్ప ప్రవేశం లభిస్తుందిట. అంత గొప్ప ప్రవేశం లభించడం అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, ఒక శ్లోకాన్ని చదివాడు అనుకోండి, కవి ఏ భావనతో దాన్ని చెప్పి ఉంటారన్న దాన్ని అందుకునే స్థితి కలగాలి. అది ముందు అలా అర్థం చేసుకోవడం రావాలి. ఆ అర్థం చేసుకోవడం దగ్గరే పరిమితులు వచ్చేస్తాయి. ఆ అర్థం చేసుకోగలిగిన ప్రజ్ఞ విస్తరించాలి. అది ఎంత విస్తరించాలంటే ఒడ్లు తెగి ప్రవహించాలి. అంత గొప్పగా పట్టుకోగలుగుతాడు. అట్లా ఎట్లా పట్టుకున్నాడండి, ఈ భావన ఎలా పట్టుకున్నాడు అంటారు చూడండి. అట్లా ఆయన దాన్ని సారస్వతం గ్రహించగలిగాడు. గ్రహించగలగడమే కాదు, సులభం ప్రవాహం. ఆయన గ్రహించిన దాన్ని అంత గొప్పగా వాగ్జరి, అసలు మళ్ళీ తాను అర్థం చేసుకున్న భావన అవతలవారు అర్థం చేసుకునేటట్లు చెప్పడం చాలా సంక్లిష్టం. అయినా అర్థం కాలేదండి అన్నవాడు లేకుండా అర్థం కాకపోవడం ఏంటండి, ఎంత బాగుంది అని అందరూ అనేటట్టుగా చెప్పగలిగిన వాక్ ప్రవాహం, వాక్య నిర్మాణ ప్రజ్ఞ ఆవిడిస్తుందిట. అర్థం చేసుకోవడం నిశ్శబ్దం, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం ప్రవాహం. ఎందుకంటే అక్కడ శబ్దం, అక్కడ వాక్కులు నిర్మింపబడాలి. తనకు అర్థమైన ఆలోచన అవతల వారికి అర్థమయ్యేటట్టుగా భాష వాడబడాలి. అప్పుడు వాగ్దేవిగా కటాక్షించాలి. అది కూడా ఎట్లాగట, అవతల వారు మైమరపుతో వినాలి. అలా వినేటట్టు ఒడ్లు తెగిపోయినటువంటి నదీ ప్రవాహం ఎలా ఉంటుందో ఆ ప్రసంగం అలా వెడుతుందిట. అటువంటి ప్రవాహం ఇస్తావమ్మా నువ్వు, ధన్యుడైపోలా, ఆయన జీవితం ఒడ్డెక్కిపోలా ఇంకా. కాబట్టి సులభం ప్రవాహం తుచ్చీకరోతి యమునాంబుతరంగభంగీం. యమునా నదీ ప్రవాహం ఉందనుకోండి, చాలా గొప్ప ప్రవాహం. యమునా నది బాగా లోతు అని కదూ, నల్లటి నీరు, అందుకని యమునతో పోల్చారు. ammavaru నల్లగా ఉంటుంది అని కదూ, అది యమునాంబుతరంగభంగీం, యమునా నది యొక్క తరంగములతో కూడుకున్న గొప్ప ప్రవాహం ఎలా ఉంటుందో అట్లా ఉంటుందట ఆ ప్రవాహం, ఆ వాగ్ఝరి అలా ఉంటుందట.
యమున ఒడ్డున ఏమైంది? కృష్ణ పరమాత్మ రాసలీల చేశారు. రాసలీల ఏమిటి? బ్రహ్మానందం. అంటే ఆ వాక్కులు దేనికి పనికొస్తాయంటే బ్రహ్మానందమును అనుభవించడానికి ఉపయుక్తమైన సాధనములను చెప్పడానికి పనికొచ్చేటటువంటి వాక్కులు తప్ప లౌకిక వాక్కులు కావు ఆ వాక్కులు. అందుకని యమునను వేశారు. అటువంటి యమునా తరంగ భంగీం, యమున తరంగములతో ప్రవహిస్తే ఎలా ఉంటుందో అటువంటి వాగ్ఝరి, నది ఒడ్లని కోసుకుని వెళ్ళిపోతుంటే ఎలా ఉంటుందో అటువంటి వాక్ ప్రవాహం. అంటే తడబాటు లేదు, మరుపు లేదు, వాక్య నిర్మాణమునందు ప్రజ్ఞ అతిశయించి ఉంది. భావాన్ని చెప్పడంలో ముందుది వెనక, వెనకది ముందు చెప్పి అయ్యో నేను అయోమయానికి గురయ్యాను, విన్నవాళ్ళకి అర్థం కాలేదన్న బెంగ లేకుండా వాళ్ళు వినడంలో అంత సంతోషంగా వింటూ మైమరచి విని తెలుసుకున్నారు. అట్లా చెప్పగలిగిన ప్రజ్ఞ వాక్ప్రవాహంగా ఆవిడిస్తోంది. అంటే అప్పుడు ఏం చేసింది ఆవిడ? అవి లౌకిక ప్రయోజనాలు కావు, అలౌకిక ప్రయోజనాలు. అంటే ఆయన జీవితాన్ని ఒబ్బిడి చేసేస్తోందని గుర్తు. అట్లా కామాక్షికిం తవ కటాక్ష మహాంబువాహ. ఇదంతా ఏమిటమ్మా? కరుణా సముద్రం కాదు, ఓ తరంగం, ఒక్క మేఘం. నీ దగ్గర నీళ్లు దాగిన ఒక్క మేఘం కురిసిన నీళ్లు ఎలా ఉంటాయో ఒక్కసారి నువ్వు ఇలా చూసిన ఆ తరంగం ఉందే అది అలా ఇచ్చేస్తుంది. కలయే ఎవరిని? వీణారవానుషంగం. వీణా రవమునందు లయమైపోయిన మనసున్న ammavaru వికస మదామోద మాధురీ భృంగం. క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ అనురాననం, అనురాననం నుంచి స్వరములు, స్వరముల నుంచి కీర్తన, కీర్తన సాహిత్యము, సాహిత్యమునందు అనుభవము, వీటి చేత శిరకంపనము, పువ్వు మీద వాలి తేనె తాగేసిన తుమ్మెద తలని అటు ఇటు మెల్లిగా కదిపి కొద్దిగా ఊగి లేచి వెళ్ళిపోయినట్లుగా లోపలి ఆనందమునకు నృత్యము తోడైనట్లు కదులుతున్న అమ్మవారిని కలయే ధ్యానించుచున్నాను. అప్పుడు దాని వలన కరుణాపూరిత తరంగం, ఆవిడ పరమ సంతోషాన్ని పొంది దయని వర్షించింది. ఎట్లా? కన్యకాపాంగం, కటాక్షం, పొట్టి చూపు, ఇలా చూసింది. అంతే, ఆయన జీవితం ఒబిడైపోయింది. అంత గొప్ప సరస్వతీ కటాక్షాన్ని పొందేశాడు.
అంటే నీకు ఇటువంటి స్థితి కలగడానికి అటువంటి తల్లిని ధ్యానం చేయడం నేర్చుకో. వీణ అన్నది ఎంత గొప్ప సంగీత సాధనమో, అసలు ఆ వీణ వాయించి అట్లా లయమైపోగలగడం, అట్లా తల కదపగలగడం, తల కదపడం, అసలు అలా మెట్ల మీద చేతులు కదులుతూ అలా కళ్ళు మూసుకుని అంత ఆనందంతో వాయిస్తూ నాదోపాసన చేయగలగడం ఎంత అదృష్టం అది. వారికి ఇంకా వేరు సాధన ఎందుకన్నాడు యాజ్ఞవల్క మహర్షి అయితే. అది వస్తే వాళ్ళు మోక్ష మార్గం సగచ్చతి, వాళ్ళు మోక్ష మార్గం వైపుకి వెళ్ళిపోతున్నారన్నాడు. కాబట్టి సంగీత మాతృకాం వందే అన్నారు కదూ. అటువంటి సంగీత మాతృక అంటే అమ్మవారికి ఇప్పటిదాకా ఎక్కడా మీరు వినని పేర్లన్నీ కాళిదాస మహాకవి ఇందులో చెప్తున్నారు. సంగీత మాతృకాం వందే స్వస్వరూపం మంగళ సంగీత సౌరభం వందే. మంగళ సంగీత సౌరభం నువ్వు అన్నారు. అబ్బో, అదో కొత్త పేరు మళ్ళీ. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి తల్లివి నువ్వు అని చెప్పడానికి ఆయన అద్భుతమైన ప్రయోగం చేసి ఇటువంటి రూపాన్ని కలయే ధ్యానించుతున్నాను అని ప్రతిపాదించారు. తర్వాత శ్లోకంలో అంటారు, మణిభంగమేచకాంగీం మాతంగీం నౌమి సిద్ధమతంగీం యవ్వనవన సారంగీం. ఆ తల్లి యవ్వనవన సారంగీం సంగీతాంభోరుహానుభవ భృంగీం. మళ్ళీ వచ్చింది భృంగం. ఓ భూమి నుంచి వెళ్తే ఇంకో భూమి మీదకి రావద్దు అని మళ్ళీ వచ్చింది. ఆ శ్లోకాలు కూడా అంత అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈ శ్లోకంలో అంటున్నారు ఆ తల్లి మణిభంగమేచకాంగీం. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. అంటే పైకి చెప్పినట్టు చెప్తారు, కానీ మొదట ఏం చెప్పారో అదే చేయిస్తున్నారు. అంతర్విభావయే గౌరీం భావన చేయిస్తూ ఉంటారు. ఈ శ్లోకంలో అంటున్నారు ఆవిడ మణిభంగమేచకాంగీం. ఇంద్రనీలమణి నల్లగా ఉంటుంది, అది పగిలిపోయింది, రెండు ముక్కలైపోయింది. అప్పుడు కాంతి ఇంకా ఎక్కువగా ఉంటుంది, ఆ పగిలిపోయిన వైపు నుంచి కాంతులీనుతూ ఉంటుంది. అట్లా ఒకటి రెండు అయింది కదా, మరి రెండు అయినప్పుడు నాలుగు వైపుల నుంచి కాంతి వస్తుంది, దానికి రెండు వైపుల నుంచి ఇటు రెండు వైపుల నుంచి కొత్తగా పగిలిన వైపు నుంచి కాంతులు బయలుదేరతాయి. అందుకని మణిభంగ మేచకాంగీ, ఇంద్రనీలమణి ఎలా ఉంటుందో పగిలితే దాంట్లోంచి కాంతులు ఎలా వస్తాయో అట్లా వస్తోందిట కాంతి.
ఆ తర్వాతి శ్లోకంలో కూడా మీచకమాసే చనకం అంటారు. మీచకమాసే చనకం అంటే మీచక అంటే నల్లని, మాసే చనకం అంటే మినుముల రాశి. నల్లని మినుములు తీసుకొచ్చి పోశారనుకోండి, అవేవో బొగ్గులు కుప్ప పోసినట్టు ఉండవు, అందులోంచి ఒక కాంతి వస్తుంది. ఆ నలుపులోంచి వచ్చే కాంతికి ఆ అందం ఉంది. కాబట్టి మణిభంగ మీచకాంగీం మీచకమాసీచనకం, నల్ల మినువుల కుప్పలోంచి కాంతి వస్తే ఎలా ఉంటుందో అట్లా ఇంద్రనీలమణి బద్దలైతే ముక్కలైతే దాంట్లోంచి వచ్చే కాంతులలా, అంటే ఒక మణి అనేక మణులు అయిపోవాలా. అప్పుడు మణిగా మణిముక్క అంటారు తప్ప ఆ ముక్క తీసుకెళ్ళిస్తే మణి అంటారు అంతే తప్ప మళ్ళీ ఇది మణి కాదండి ఇంకా పగిలిపోయింది కదండి ఇంకా మణి ఏమిటంటారా, అలా ఏం అనరు. కాబట్టి మణిభంగ మేచకాంగీం, ఇప్పుడు అన్ని ముక్కల్లోంచి కాంతులు వచ్చినట్టు. మేషక మాసేచనకం, మినువుల కుప్పలోంచి కాంతులు వచ్చినట్టు, అంటే నల్లని కాంతి కలిగిన తల్లి అని ప్రతిపాదన. ఇప్పుడు ఈ ప్రతిపాదన ఎందుకు అంటే అన్నిస్తుందా అండి, అంత కరుణ ఉంటుందా, అంత దయగలిగిన తల్లా అని నీకు అనుమానం అక్కర్లేదు. మేము ఆవిడ నల్లగా ఉంటుందని చెప్తున్నాం. నల్లగా ఉంటుంది అని చెప్పడం వెనక నిజానికి అర్థం ఏమిటంటే ఆమె నల్లగానే ఉంటుందని కాదు, ఆమె తెల్లగానూ ఉంటుంది, ఎర్రగానూ ఉంటుంది, ఆకుపచ్చగానూ ఉంటుంది, నల్లగానూ ఉంటుంది. మొట్టమొదటి రోజు ఇప్పుడు మీకు ఆ ప్రసంగంలో నేను ఈ విషయాన్ని వివరించాను. ఆ తల్లి యొక్క ఆ రూపాన్ని వర్ణించి చెప్పినప్పుడు రెండో శ్లోకంలో అంటారు, మూడో శ్లోకంలో శ్యామతను సౌకుమార్యాం అని శ్యామతను అన్న చోట ఆమె యొక్క రంగు గురించి చెప్తూ మొట్టమొదటి రోజు అంతర్విభావయే గౌరీంలోనూ నేను అన్వయం చేసినప్పుడు ఆ విషయాల గురించి మనవి చేశాను. ఆ తల్లి నలుపు వెనక ఉన్న గొప్పతనం ఏమిటంటే ఆ నలుపు కాంతి చేత ఆమె మీకు సిద్ధాంతరీత్యా అర్థం కాని విషయాన్ని మీకు అర్థం కావడానికి ఆవిడ లోకంలో తేలిక ఉదాహరణలు ఎవడికి వాడే పట్టుకోవడానికి అనుభవంలోకి వచ్చేవి ఇచ్చేసింది. ఇప్పుడు ఒకరి అనుభవం అనుకోండి, మీరు ఆ అనుభవాన్ని ఆధారం చేసుకుని ఎదగడానికి సమయం పట్టేస్తుంది. మీకే అనుభవం ఇచ్చేసింది ఆవిడ. అంటే ఇందాక నేనేమన్నాను, వీణారవానుషంగం అన్నప్పుడు అది ఆత్మవైపుగా నడుపుతుంది అన్నాను. అసలు అలా ఒకటి ఉంటుంది అనాలి అంటే దానికి ఆవిడ ఏం చేసిందంటే అందరికీ అర్థం అవడం కోసం ఈ సృష్టిలోనే పరమదయతో, నలుపు అంటే కాంతి, నిజానికి నలుపు రంగే కాదు, తెలుపు రంగు కాదు, నలుపు రంగు కాదు, మధ్యలో ఉన్నవి రంగులు, శాశ్వతత్వం, అది చెదరనితనం, ఎప్పటికీ ఉండిపోవడం. అటువంటి నలుపు దయ, నల్లని మబ్బు ఏం కోరి వర్షించింది?
నల్లని మబ్బు వర్షిస్తుంది, కాంతితో ఉంటుంది. అట్లాగే ఆమె కూడా వర్షిస్తుంది, దయ కలిగినదని గుర్తు. ఆమె మీరు చూడండి, స్వప్నావస్థ అని ఒక అవస్థ సృష్టించింది. జాగ్రత్త ఇంద్రియములతో లేచి ఉండడం, పనులు చేసుకోవడం. పడుకోవడం ఎందుకు పడుకుంటాం? కలగండానికి ఎవరు పడుకోడు, గాఢ నిద్ర కోసం పడుకుంటాడు, ఒళ్ళు తెలియకుండా నిద్రపోవాలని పడుకుంటాడు. కానీ ఆవిడేం చేసిందంటే మధ్యలో స్వప్నావస్థ పెట్టింది, కలగనడం అనో అవస్థ పెట్టింది. ఎవరు అడిగారు? అమ్మ కలగనే అవస్థ కూడా ఒకటి పెట్టు అని ఎవరైనా అడిగారా? ఎవరు అడగల, ఆవిడే పెట్టింది. త్రిపుర సుందర అయింది. అందుకే ఎందుకు పెట్టిందంటే, కలలో నేను కాశీ వెళ్ళాను, కాశీ విశ్వనాథ దేవాలయం చూశాను. కాశీ విశ్వనాథుడికి ఆవు పాలు ఎవరో పట్టుకొచ్చిస్తే అభిషేకం చేశాను, మారేడు దళాలతో పూజ చేశాను. శివలింగం మీదకి వంగి గట్టిగా కౌగిలించుకున్నాను. శివలింగం మీద ఉన్న తడి తీసి తలకి రాసుకున్నాను, విభూతిలా పెట్టుకున్నాను. ఆనందపడిపోయాను. అన్నపూర్ణమ్మని చూశాను. గంగా స్నానం కోసమని గంగ ఒడ్డుకెళ్ళాను. చల్లగా ఉంది వాతావరణం, అందరూ స్నానం చేస్తున్నారు, శంభో మహాదేవా శంకరా నరుస్తున్నారు, మధ్యలో ఇసుక తిన్నెలు. అబ్బా ఏమి గంగా నది, ఏమి కాశీపట్టణం అని ఆనందపడిపోతూ కొంచెం ముందుకెడుతున్నాను. పాదాలు చల్లగా నీటి ప్రవాహం తగులుతోంది. అబ్బా మా అమ్మ గంగమ్మ అనుకుంటూ ముందుకెళ్ళి ముక్కు మూసుకొని రెండు చెవులు మూసుకొని గంగలో మునక వేసి పైకి లేచాను. తెలివి వచ్చేసింది. అక్కడ కాశీ ఉందా అంటే కలలో నేనున్నాను, కాశీ లేదు. మీరు బాగా పట్టుకోవాలి, కలలో కాశీ లేదు, ఎందుకంటే అక్కడేగా ఉన్నాను. ఇప్పుడు రంగుల రాట్నం ఉంటుంది. రంగుల రాట్నంలో మా చిన్నతనంలో గుర్రం ఎక్కేవాళ్ళం. ఒకడు సింహం ఎక్కుతాడు, ఓడు పులి ఎక్కుతాడు. పులి ఎక్కినవాడు ముందున్నాడు, సింహం ఎక్కినవాడు వెనకున్నాడు. ఎంత తిరిగినా అలాగే ఉన్నాం. గుర్రం పులిని దాటదు, పులి సింహాన్ని దాటదు, అలాగే తిరుగుతాం అంతే. ఆ ఓ చట్టుకుని ఆఖరణ కళ్ళు తిరిగి అక్కడే దిగుతాం. అదే మాయ. అందుకనే సరదాగా ఉంటుంది అది, ఆ రంగులు రావటం అనేది తిరగడం. అట్లా ఆవిడ ఏం చేసిందంటే కలలో కాశీని సృష్టించుకోమంది. కాశీ వెళ్ళినట్లు, విశ్వనాథుణ్ణి చూసినట్టు, గంగలో స్నానం చేసినట్టు ఆ చల్లతనానికి తెలివి వచ్చేసింది. అంటే మరి కలలో కాశీ ఉందా లేదా? గంగ ఉందా లేదా? స్నానం చేసావా లేదా? అనుభూతి ఉందా లేదా? కాశీ లేదు, ఇవన్నీ ఉన్నాయి. అంటే నువ్వున్నావు అనుభూతి కోసం. నీకు తెలివి వచ్చేయగానే కాశీ లేదంటున్నావు. మరి ఏముంది? పడక గది ఉంది, మంచం ఉంది, పక్కన భార్య ఉంది.
మళ్ళీ నిద్రపోయావు, ఇంకో కల వచ్చింది. పడక గది లేదు, భార్య లేదు, మంచం లేదు, అది ఉంది, ఆ అనుభూతి ఉంది. అప్పుడు అది నిజం. తెలివి వస్తే ఇది నిజం. ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు. అది ఉన్నప్పుడు అది అనుభవం, ఇది ఉన్నప్పుడు ఇది అనుభవం. అక్కడ అది సత్యం, ఇక్కడ ఇది సత్యం. మేడ మీద నడుస్తూ నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఎవరో తోసేస్తే పిట్టగోడ మించి జారి పైనుంచి కింద పడిపోయినట్టు కలొచ్చింది. కంఠం పట్టేసి పిచ్చి కూతలన్నీ అరుస్తూ ఒక్కసారి లేచాడు, ఒళ్ళు చెమటట్టేసి. పడుకోండి పడుకోండి పడుకోండి, ఏం లేదు మన ఇద్దరమే ఉన్నాం, పడుకోండి పడుకోండి, ఏమిటి ఆ పిచ్చెరుపులు అని చెప్పి భార్య ఎందుకు రాజుడు మంచినీటి తాగి మళ్ళీ పడుకున్నాడు. అప్పుడు మేడ మించి పడిపోయిన అనుభవం ఉంది, నువ్వే ఉన్నావు, మేడ లేదు, పైకి ఎక్కింది లేదు. అప్పటికి అది సత్యం, ఇప్పటికి ఇది సత్యం. నిద్ర లేచాక అది అబద్ధం అన్నావు, కానీ అప్పటి అనుభూతిలో అది సత్యం, ఇప్పటి అనుభూతిలో ఇది సత్యం. ఏది సత్యం? అన్నీ అసత్యం. రంగుల రాట్నంలో గుర్రం మీద ఎక్కి పులిని దాటనట్టు, వెనక పులి, ముందు పులి, వెనక సింహం ఉన్నవాడు గుర్రం మీద హాయిగా తిరుగుతాడా? ఆ సింహం ఏమో నిన్ను ఎక్కినప్పుడు ఎలా ఉందో అంతే దూరంలో ఉంటుందా? నీ ముందున్న పులి ఎక్కినప్పుడు వెనక్కి తిరిగి ఎలా ఉందో అలాగే ఉండి వెళ్తూ ఉంటుంది తప్ప నువ్వు వస్తున్నా కూడా అదేం ఆగకుండా నీ జోలికి రాకుండా ముందు అలా పోతూ ఉంటుందా? అదో మాయ. రంగుల రాట్నం ఎంత మాయో కలంత మాయ, జాగృతి అంత మాయ, ఎప్పటికీ అదే మాయ. ఆ మాయే సత్యం అనుకోవడం పొరపాటు కాదు. ఇవన్నీ అసత్యం. నిజమైన సత్యం బ్రహ్మం ఒక్కటే. స్వప్నం ద్వారా ఇవి మాయ, ఇవి అసత్యం అని నువ్వు తెలుసుకోవడానికి ఆవిడ అవకాశం ఇచ్చిందా లేదా? మరి దయ కాదా?